చెప్పే ఫ్యాన్ ఆపంటారా?
గత 2 రోజుల నుంచి సీనియర్ల నుంచి స్వరం పెరిగింది. ప్రేమ్ సాగర్ రావు కానీ, తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు కానీ, అంటే కొంచెం ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడడానికి మంత్రి పదవి రాకపోవడం, సీనియర్లు ఇట్లా వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల మీ అభిప్రాయం ఏంటి? రెండోది, మీరు పార్టీ మారుతున్నారని వార్తలు వస్తుంది, దీని మీద మీ క్లారిటీ.
ఇప్పుడు ఒకటి బాబు, రాజగోపాల్ రెడ్డి గారు కానీ ప్రేమ్ సాగర్ రావు గారు కానీ వారికి ఉన్నటువంటి ఒక పరిస్థితులలో వారు పదవులు ఆకాంక్షించవచ్చు. అది పెద్ద ప్రేమ్ సాగర్ రావు గారు senior most Congress politician, Rajagopal Reddy గారు కూడా ఏదైతుందో పదవి ఆశించడం అనేది మనం దాన్ని భిన్నంగా తప్పుగా భావించడం వీల్లేదు, ఎవరే కానీ చెప్పండి. సరే, నా గురించి ఏదో మీరు అడిగితే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో I'm the senior most. Telangana రాష్ట్రంలో బహుశా నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు. నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే కేవలం వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటూ, వారు ఒకరు ఉన్నారు, ఉండొచ్చు కాదు ఉన్నారు V Hanumantharao. Even Jana Reddy is also, Jana Reddy గారు కూడా పార్టీ పరంగా నాకంటే 4 సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు ఏదైనా అంశాల పట్ల భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుంది? 4 దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్, కాంగ్రెస్ నేను అనే విధంగా మీకు 1996 అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 294 స్థానాలలో Congress was with only 24 seats. I won with 54,000 majority. I won with 54,000 majority. 99 ప్రతిపక్షం. 2004లో కేసీఆర్ గారిపై 6, 8లో 2 సార్లు నేను పోటీ చేశాను. పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా, పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా అంటూ నేను కేసీఆర్ గారిపై పోటీ చేసిన. 2014లో 3 ఉత్తర తెలంగాణ జిల్లాల్లో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధినే. 3 ఉత్తర తెలంగాణ జిల్లాలలో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధిని. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ 3 కలిపి ఎన్ని అంటే 13 10 23 9 32 ఏకైక ప్రతినిధి.
మెదక్ వెళ్ళి గీతారెడ్డి గారును కిష్టారెడ్డి గారు గెలిస్తే కిష్టారెడ్డి గారు అర్థాంతరంగా వారు అకాల మరణం గురి కావడంతో అది మళ్ళీ బీఆర్ఎస్ చిక్కిపోయింది. గీతారెడ్డి గారు ఒకరు ఉండేది మెదక్. 2019లో మొత్తం 42 శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించబడే విధంగా నేను పేర్కొన్న 3 ఉత్తర తెలంగాణ జిల్లాలలో కేవలం శ్రీధర్ బాబు గారు ఒక్కరే శాసనసభ్యుడు, శ్రీధర్ బాబు ఒక్కరే శాసనసభ్యుడు. వారి తోడు ఏదైతుందో నేను 42% నియోజకవర్గాల ప్రాతినిధ్యం వహించబడే విధంగా పట్టభద్రులకు నాకు అవకాశం కల్పిస్తే దశాబ్ద కాలం అని చెప్పంటున్నాను నేను. శాసన మండలిలో ఏకైక ప్రతిపక్ష సభ్యుడిగా టీఆర్ఎస్ యొక్క నియంతృత్వ అప్రజాస్వామిక విధానాలను ఎదిరించి పోరాడి మీరు ఎట్లా దాన్ని ఊహిస్తుండే? భిన్నాభిప్రాయాలు ఏర్పడవచ్చు అంటుంది నేను. భిన్నాభిప్రాయాలు ఏర్పడడం సహజం.
సీనియర్లు అయి ఉండి బహిరంగంగా మాట్లాడడం పార్టీకి నష్టం కలిగించే అంశం అని కొంత సీనియర్లు కానీ
ఏం మాట్లాడిన బహిరంగ నేను ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడు? కాదు బాబు, వాళ్ళు ఏం మాట్లాడారు నాకు తెలియదు. నేను ఈయన మాట్లాడు చెప్పు బహిరంగ మాట్లాడి.
మీరే అని కాదు,
మరి వాళ్ళు ఏం మాట్లాడు నన్ను ఎందుకు అడుగుతావు?
అదే
నేను ఎవరు అటువంటి మాట్లాడి చెప్పు, నువ్వు ఇది మాట్లాడిన పార్టీకి వ్యతిరేకంగా అని చెప్పాను.
మొత్తానికి గత కొంత రోజులుగా వార్తలు వస్తున్న దానికి మీరు క్లారిటీ ఇచ్చారు ఈరోజు.
నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా, నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా.
చాలా చాలా ఛానళ్ళలో మీ ఆర్టికల్
ఇప్పుడు ఛానల్స్ ఇప్పుడు రకరకాల నేను చెప్పాను, నేను అసంతృప్తితో ఉన్నా అని చెప్పాను. నాకు అసంతృప్తి లేదని చెప్పాను కదా. నా సీనియారిటీకి తగ్గ గౌరవాన్ని పొందలేని పరిస్థితులలో డెఫినెట్లీ నాకు అసంతృప్తి ఉంటుంది. అంత మాత్రాన ఏదైతుందో దాన్ని మీరు వేరేలా ఆలోచన చేస్తే ఎట్లా? అందరు అనుకుని ముందర పెట్టినట్టున్నారు.
కాబట్టి నేను క్లారిటీ లేదు సార్, అట్లే లేదు, అందరూ అనుకోలే, నేనే అడిగిన.
ఏ మంచిదే కదా, తప్ప నేను I'm not finding. మన అంత ఒక ఫ్యామిలీ లాగా బాబు, జగిత్యాల ప్రెస్ రిపోర్టర్స్ ఎప్పటికీ ఒక ఫ్యామిలీగా భావిస్తాను.
ఏ లేదు, అట్లని కాదు సార్.
నేను ఎప్పుడు నా వ్యూస్ అభిప్రాయాలను షేర్ చేసుకోవటం అనేది నేను మీ దగ్గర షేర్ చేసుకోవటం నాకు కొంత ఓపెన్గా అనిపిస్తుంది.
అయితే రకరకాల ఛానళ్ళు ఇదే వారం రోజులుగా వరుసగా కథనాలు ఇస్తున్నారు.
నేను అప్పుడు కూడా నేను అప్పుడు వ్యక్తం చేసింది ఇదే వ్యక్తం చేసి ఇప్పుడు వ్యక్తం చేసి నేను పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏందో నేను వ్యక్తం చేసిన.
దాని మీద మీరు క్లారిటీ తీసుకున్నారు.
నేను వ్యక్తం చేసింది కూడా అదే వ్యక్తం చేసింది. నేను ఇవాళ కూడా చెప్తున్నా, పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది, పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది కూడా వ్యక్తం చేసింది. ఇప్పుడు నేను 10 ఏళ్ళు పోరాటం చేసిన, ఎవడై చేసిన 10 ఏళ్ళు పోరాటం, 5 సంవత్సరాలు ఏదైతుందో 3 ఉమ్మడి జిల్లాల ఏక ప్రతినిధిగా ఏదైతుందో నేను పోరాటం చేసింది. నేను అటు శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా అన్కాంప్రమైజ్. రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో, శాసనసభ పక్ష నాయకుడిగా భట్టి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో, శాసన మండలి నాయకుడిగా నేను ఆ స్థాయిలో పోరాటం చేసిన, ఎవరికి తక్కువ కాదే, నేను ఆ స్థాయిలో పోరాటం చేసింది. నేను ఎవరి స్థాయిలో వాళ్ళు పోరాటం చేసినాం. పిసిసి ప్రెసిడెంట్ స్థాయిలో ఆయన పోరాటం చేసిండు, శాసనసభ పక్ష నాయకుడి స్థానంలో భట్టి గారు పోరాటం చేసిండు, శాసన మండలి నాయకుడిగా నేను పోరాటం చేసిన. నేనైతే ఒంటరి పోరు, నాది ఒంటరి పోరు. మరి ఏమాత్రం తొలగకుండా మన ఆశ్చర్యం ఆయన పాపం నర్సిరెడ్డి గారు, మీరు విన్నారా నర్సిరెడ్డి గారు కామెంట్స్?
అవును.
ఆ టీ ఎక్కడ ఉంది? ఒకటి ఉందా? ఒక్కసారి ప్లీజ్ if you మీకు కొంత ఓపిక ఉంటే హాఫ్ మినిట్.
అనిపించేది. ఒక్కోసారి నేను ఒక్కనే ఉండేది, లేదా నేను జీవన్ రెడ్డి గారు అయితే ఎక్కువ సార్లు ఎక్కువ టైం ఉండేది, నేను లేనప్పుడు వారు కూడా ఉండేది, వారు పూర్తి టైం ఉండేది. కానీ జీవన్ రెడ్డి గారిని పెద్దలు జీవన్ రెడ్డి గారు చూస్తుంటే పదే పదే ఆటంకపడుతున్నా కూడా పదే పదే మాట్లాడుతూనే ఉండేది. నాకెందుకో బెల్లు కొడితే మాట ఆగిపోయేది. ఎదుటి పక్షం నుంచి మంత్రి గారు లేకపోతే ఎవరైనా ట్రెజరీ బెంచ్ నుంచి ఎవరైనా ఆటంకపరిస్తే ఆగిపోయేవాడిని. ఏంటి జీవన్ రెడ్డి గారు పెద్దలు వయసులో చూసుకుంటే 75 కదన్నా, 75 సంవత్సరాల వయసు అంటే చాలా మంది ఇప్పుడు 75 ఉన్న వాళ్ళు అసలు మాట్లాడడమే కష్టమైంది. అటువంటిది పదే పదే ఆటంకపరుస్తున్న, ఎన్ని ఆటంకాలు వచ్చినా స్థిరంగా మాట్లాడుతూనే ఉండేది, విషయాన్ని ప్రజెంట్ చేస్తూనే ఉండేది. ఆ స్ఫూర్తి చూస్తే ఓ మేము చాలా వెనకబడి ఉన్నాం కదా. ఆ రకమైన స్థిరత్వం కానీ ధైర్యం కానీ, లేదా ఆ రకంగా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎన్ని ఎదుటి నుంచి ఆటంకాలు వచ్చినా ముందుకు పోవటం కదా మనిషి సాధించవలసింది అనేది నిజంగా అప్పుడు పక్కన కూర్చొని మాత్రం చూసినా దాన్ని నేర్చుకోవాలనుకున్నాం, కొంచెం ప్రయత్నం చేశాం తప్ప పూర్తి నేర్చుకున్నాం నేనేం అనుకుంటలేను, ఎందుకంటే అది చాలా కష్టమైన పని కూడా. తర్వాత ఈరోజు.